ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఎప్పుడు కూడా నువ్వు అడుగుతూ ఉన్నావు కదా బాబా, మీ చూపు ఎప్పుడు మా మీద పడుతుంది బాబా, మేము మీరు మమ్మల్ని అస్సలు పట్టించుకోవడం లేదు, ఒక్కసారి మా వైపు తిరిగి చూడండి తండ్రి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా తల్లి. అందుకు బాబా ఇస్తున్న సమాధానం అండి, బాబా చూపు అనేది ఎప్పుడూ కూడా మన మీద ఉంటూనే ఉంటుంది. కానీ ఒక్కొక్క సమయంలో మనకి తెలియకపోవచ్చు బాబా మనల్ని పట్టించుకుంటున్నారా లేదా, బాబా చూపు అనేది మన మీద లేదనుకుంటా, అసలు బాబా చూస్తూ సైలెంట్గా ఉన్నారేంటి అని చెప్పేసి మనందరము కూడా అనుకుంటూ ఉంటామండి. కానీ అలా కాదు తల్లి, ఇప్పుడు నా చూపు అనేది నీ మీద పడింది. ఎప్పుడైతే కనుక బాబా మనకి అనుకున్న విషయాలను కరెక్ట్గా చేస్తూ ఉంటారో, మనం అనుకున్న విషయం వెంటనే జరుగుతుందో, అప్పుడు మనకు అనిపిస్తుంది బాబా మనతోటే ఉన్నారు అని. అలా ఒక విషయాన్ని ఈరోజు మనకి చెప్పబోతున్నారండి ఒక చిన్న కథ ద్వారా. అందువల్ల ఈ కథని పూర్తిగా విను తల్లి. కథ మధ్యలో నువ్వు అసలు వెనక్కి తిరిగి చూడకు, చూసావు అని అంటే కనుక ఏం జరుగుతుందో విను అని చెప్పి మనకు ఒక కథని తెలియజేస్తున్నారనమాట. ఇంకా ఈ కథ ఏంటి అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బాబా చెప్పబోయే ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ఒక ఊర్లో అండి బాబా భక్తుడండి. ఆ భక్తుడు ఎప్పుడూ కూడా అండి బాబాని, నిజంగా బాబా నువ్వంటే నాకు చాలా ఇష్టం, అయినా సరే మీరు నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు, నాకు మాత్రమే ఎందుకు ఈ సమస్యలన్నీ కూడా, అసలు మీ దయ అనేది మా మీద లేదు, మీ చూపు అనేది మా మీద పడటం లేదు అని చెప్పి బాబాని అడుగుతూనే ఉన్నారండి. ఇంకా ఈ భక్తుడికి ఎలాగైనా సరే మనం తెలియచేయాలి, మనము నిజంగా ప్రతి భక్తుడి మీద కూడా అండి బాబా దయ అనేది ఉంటుంది, ఆయన చూపు మన మీద పడుతూనే ఉంటుందండి. అందరూ మనం ఎంతైతే నమ్మకంతో బాబాని పూజిస్తూ ఉంటామో అలాగే బాబా కూడా అండి మనల్ని ఎప్పుడూ గమనిస్తూనే ఉంటారనమాట. అలాగా మనమైతే బాబాని అడుగుతూ ఉంటామండి, ఏదైనా సరే మనసులో కష్టం అని వచ్చినప్పుడు బాబాని అడిగేస్తూ ఉంటాం. కానీ బాబా మనల్ని అడగాలి అని అంటే మనం అడిగినప్పుడల్లా బాబా మనకి సమాధానం ఇవ్వలేరు కదా. అందువల్ల బాబా వెయిట్ చేస్తారనమాట. అందువల్ల చాలా నిదానంగా ఉండాలి అని. అలాగే ఒకరోజు బాబా ఈ భక్తుడికి ఎలా అయినా సరే మనం తెలియచేయాలి, మన చూపు అనేది ఆయన మీద ఉందా, ఆయన ఎంతవరకు నమ్మకంతో ఉన్నాడు మన మీద అనేది తెలుసుకోవాలి అని ఒకరోజు బాబా కలలో కనిపించి ఆ భక్తుడితో మాట్లాడతాడండి. నాయనా, ఎందుకు విచారిస్తూ ఉన్నావు, నువ్వు మనసులో బాధపడుతూ ఉన్నావు కదా, ఇలాగా నా చూపు అనేది నీ మీద లేదని, నిన్ను పట్టించుకోవటం లేదు అని చాలా అధైర్యపడుతూ ఉన్నావు, నువ్వు అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు నాయనా.
నువ్వు ఎంతవరకైతే నా మీద ప్రేమ అనేది పెట్టుకున్నావో, ఎంతవరకు నిజమైన ప్రేమ అనేది నీకుందో నేను ఒక్కసారి తెలుసుకోవాలని అనుకుంటున్నాను. నిజంగా నీ మీ నా నా మీద నీకు ప్రేమ అనేది ఉంటే కనుక నేను అడిగే ఒక విషయాన్ని నువ్వు చేస్తావా అని చెప్పి బాబా అడుగుతారండి. అతనికి బాబాకి తెలుసండి, పై పైన అతను ఎంతో నమ్మకంగా ప్రేమగా ఉన్నాను, నన్ను పట్టించుకోవట్లేదే అని చెప్పి ఆయన అడుగుతూ ఉంటాడు. కానీ ఒక్కొక్కసారి అండి విచారంతో ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఆయన్ని నిందించడం, బాబా అసలు లేనే లేరు, ఆయన ఉంటే కనుక నాకెందుకు ఈ సమస్యలు అని ఒక్కసారిగా మనం ఆయన్ని అడిగేస్తూ ఉంటాం. అందుకోసమని ఆయన సమాధానం చెప్పడం కోసం ఆ భక్తుడిని అడుగుతాడనమాట. ఒక్కసారి నాకు నేను అడిగిన ఒక విషయాన్ని మాత్రం నాకు చెయ్యి అని. సరే నా అంటే అడిగినప్పుడు ఆ భక్తుడు ఇంకా సరే అంటాడనమాట. అయ్యో బాబా మీరు అడిగితే నేను చేయకపోవడమా, చెప్పండి బాబా మీకోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పి అంటాడనమాట ఆయన. అన్నప్పుడు ఇంకా బాబా అడుగుతాడనమాట, నాయనా నేను చెప్పినట్టుగా ఒక ఐదు నిమిషాల పాటు నువ్వు నాతో పాటు రా, నేను ఎక్కడికైతే తీసుకువెళతానో అక్కడికి రా, నువ్వు అంతవరకు కూడా నీ వెనకాలే నేను వస్తూ ఉంటాను, కానీ నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు నా వెనకాల అంటే వెనక్కి తిరిగి చూడకూడదు, నీ వెనకాల నేను నడుస్తూ వస్తూ ఉంటాను, కానీ ఎలాంటి పరిస్థితులు కూడా వెనక్కి తిరగకూడదు అని చెప్పి ఆ బాబా చెప్తారనమాట. చెప్పినప్పుడు అలాగే బాబా, నే నాకు ఎంత అంటే బాబా మీద ఎంత నమ్మకం ఉంది ఆయనకని తెలుసుకోవడం కోసం సరే అని చెప్పేసి ఇద్దరు కూడా బయలుదేరుతూ ఉంటారు. బయలుదేరుతూ ఈ భక్తుడు ముందు నడుస్తూ వెళుతూ ఉంటాడండి. అలాగే వెనకాల బాబా వస్తూ ఉంటారనమాట. ఆయనకున్న నమ్మకం అనేది ఎలా ఉంది అని తెలుసుకోవడం కోసం వెళుతూ ఉంటారు వెళుతూ ఉంటారు. నువ్వు ఎంత దూరం తీసుకువెళ్ళినా కూడా వెనక నుంచి బాబా మాటలు అనేవి వినిపిస్తూ ఉంటాయి. పలానా దారిలో వెళ్ళాలి, ఇటువైపు వెళ్ళిన ఆయన అటు వెళ్ళకూడదు, ఇటు వెళ్ళకూడదు అని చెబుతూ ఆయన్ని కొంత దూరం తీసుకువెళ్ళడం అనేది జరుగుతుందండి. ఇంకా కొంత దూరం వెళ్ళే కొద్దీ కొంచెం కఠినమైన దారులు వస్తూ ఉంటాయి. కొంచెం రాళ్ళు రప్పలు ముళ్ళు అలా చాలా బురదగా ఉండటం, అలా ఉన్న రోడ్డు అనేది వస్తూ ఉన్నప్పుడు ఆ వెనకాల నుంచి బాబా మాటలు అతనికి ఏమీ వినిపించటం లేదండి. బాబా ఉన్నారా లేదా బాబా అని చెప్పేసి అడుగుతూ ఉన్నప్పుడు, అంటే నా బాబా సమాధానం ఇచ్చినా ఇవ్వకపోయినా మనకు ఒక నమ్మకం అనేది ఉండాలండి. ఖచ్చితంగా బాబా మాట ఇచ్చారు అంటే ఖచ్చితంగా మన వెనకాలే వస్తూ ఉంటారు అని. అలా వెనక్కి పలకపోయేసరికి ఆ భక్తుడు ఏం చేశాడు అని అంటే అండి, బాబా పలకట్లేదే ఏం చేయాలా ఇలాగా, అయ్యో బాబా నాతో నాతో ఊరికే చెప్పారేమో వెనకాలే వస్తాను నువ్వు నడిచి వెళ్ళు అని, ఇప్పుడు ఈ దారిలో వెళితే కనుక నాకేమైపోతుందో ఏంటో, నేను ఈ బురదలో ఇరుక్కుపోయి మా ఇరుక్కుపోతే కనుక ఏం చేయాలి, నన్ను కాపాడే వాళ్ళు ఎవరూ లేరే ఒక్కళ్ళు కూడా ఇక్కడ, ఈ బాబా మాటలు నమ్మేసి నేను ఇలా వచ్చేసానే, అయ్యో ఏంటి బాబా కనిపించే ఒక్కళ్ళు కూడా మనుషులు కనిపించట్లేదే అని చెప్పేసి వెనక్కి తిరిగి చూసేస్తాడండి. కానీ బాబా నడిచి వచ్చేటప్పుడు చెబుతాడనమాట, నువ్వు అస్సలు వెనక్కి తిరిగి చూడకూడదు, అలా చూస్తే మాత్రం జీవితంలో మళ్ళీ కూడా నీకు నేను తోడుగా ఉండను, అంటే నువ్వు నా మీద నమ్మకం లేకపోతేనే కదా నువ్వు వెనక్కి తిరిగి చూస్తున్నావు, నేను నీకు మాట ఇచ్చాను, నీ వెనకాలే వస్తాను అని నేను తీసుకువెళుతున్నాను, నేనే దారి చూపించాను నీకు, అలాంటప్పుడు నేను ఎలా రాకుండా ఉంటాను అనే నమ్మకం అనేది నీకు ఉండాలి కదా, నువ్వు అలా వెనక్కి తిరిగి చూసావు అని అంటే నన్ను నమ్మటం లేదనే అర్థము అని చెప్పి చెప్తాడనమాట. చెప్పినప్పుడు సరే అని చెప్పి నడిచి వెళుతూ ఉన్న ఒక భక్తుడు సడన్గా వెనక్కి తిరిగి చూసేసరికి బాబా మాయమైపోతాడండి. ఇంకా అతను తల కిందులుగా త-, తపస్సు చేసినా కూడా బాబా నన్ను క్షమించు బాబా, నన్ను ఆదుకోవడానికి ఎన్ని రోజుల నుంచి నువ్వు కష్టపడుతూ ఉన్నావు, నా చూ మీ చూపు అనేది నా మీద ఉండడం వల్లే మీరు నాకు కలలో కనిపించారు, ప్రతి విషయానికి కూడా సమాధానం ఇస్తున్నారు, ఇప్పుడు నేను చేసిన తప్పు ఇంకా జీవితంలో చేయను అని చెప్పినా కూడా అండి, నిజంగా ఆ నమ్మకం అనేది ఒకసారి పోయింది అని అంటే భక్తులకి బాబా పరీక్ష పెడుతూ ఉంటారనమాట. మనమే పద్దాక కరెక్ట్గా ఉన్నాము అని చెప్పేసి బాబాని నిందిస్తూ ఉంటాము, కానీ అలా కాదనమాట. బాబా పరీక్ష పెట్టేటప్పుడే మనకు తెలుస్తుంది. ఎప్పుడు కూడా అండి ఏ గుడికి వెళ్ళినా కూడా వెనక్కి తిరిగి చూడకూడదు అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీకు రీసెంట్గా నేను మన ఛానల్లో కూడా ఇట్లాగా లక్ష్మీ కుబేరుడి గుడి, రాజ కుబేరుడి గుడి అని చెప్పేసి కాంచీపురంలో ఒక గుడి ఉందని చెప్పాను కదండి. అక్కడ లక్ష్మీ కుబేరుడికి వెనకాల శివుడు నిలబడి ఉంటాడనమాట. ఆ వీడియో ఆ గుడికి వెళ్ళినప్పుడు అండి అలాగే ఆయన దర్శనం చేసుకొని, అమ్మ వెనక్కి తిరగకండి, మీ వెనకాల వీప్ అనేది దేవుడికి చూపించకూడదు, అట్లాగే ఫేస్ చూపిస్తూనే వెనక నుంచి వెళ్ళిపోతూ ఉండండి అని చెప్పేసి. అంటే మనం ఫేస్ చూ అంటే ఆ విగ్రహాన్ని దేవుణ్ణి చూస్తూనే మనం వెనకాల వెనక్కి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి, కానీ శాంతం వెనక్కి తిరిగి వీపి మాత్రం వెనక్కి వైపు చూపించకూడదు. ఎందువల్ల అలా చూపించకూడదు అంటున్నారు అని అంటే, మనం ఏదైతే కనుక కోరుకున్నామో అది జరగదు అనడానికి అది ఒక నిదర్శనం అండి. అంటే అది దానికి ఫలితం లేదు అని అర్థం. అందువల్ల చాలామంది కూడా వెనక్కి తిరిగి చూడకుండా ఏదైనా హుండీలో కానుకలు వేసేటప్పుడు కూడా వెనక్కి తిరగకూడదని చెప్తారు. అలాగే బాబా మీద నమ్మకం అనేది అలా ఉండాలండి. ఒక్కసారి బాబా మాట ఇచ్చారు అని అంటే అది చేస్తారు అని మనం ఎప్పుడైతే నమ్ముతామో అది ఖచ్చితంగా జరుగుతుంది. క-, వెనక్కి మాత్రం తిరిగి చూసాము అని అంటే ఆయన మీద నమ్మకం లేకపోతే నిజంగా బాబా మన కంటికి కనిపించకుండా వెళ్ళిపోతారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.